ఏడవ మాట లూకా సువార్త 23:46, 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. చాలు, ప్రార్థన చేద్దాం. దయగలిగినవాడా, కృపగల మా దేవుడా, యేసుక్రీస్తు ప్రభువానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ వాక్యం దాని బిడ్డలతో మాతో మీరు మాట్లాడి అద్భుతం చేయమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నా ప్రాణం పెట్టుటకు మళ్ళా తను తిరిగి తీసుకుంటకు నాకు అధికారము కలదు అంటాడు. యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని పెట్టగలడు, మళ్ళీ తిరిగి తీసుకోగలడు. కానీ యేసు ప్రభు అంటున్నాడు కదా, గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ప్రాణాన్ని అప్పగిస్తున్నానని చెప్పి తల వంచి తన ప్రాణాన్ని వదిలాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఆ పుణ్యమూర్తి పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారు ఆయన ఎంతగా శ్రమ పెట్టినప్పుడు కూడా, ఎంతగా ఆయన గాయపరిచినప్పుడు కూడా, తన శరీరంలో ఉన్న రక్త బొట్టు వరకు ఆయన కార్చినంత వరకు కూడా తన ప్రాణాన్ని ఎవరు తీయలేరు. తన ప్రాణం పోవటానికి దానికి అధికారం కూడా లేదు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. యేసుక్రీస్తు వారే తన ప్రాణాన్ని వదలాలి. యేసుక్రీస్తు వారే తన ప్రాణానికి ఆజ్ఞాపించాలి. అప్పుడు దాకా ఆయన ప్రాణం బయటికి రావటానికి వీలు పడదండి. దేవునికి చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి గురించి ఆయన ప్రాణం పెట్టాడు, ఎవరి గురించి ఆయన త్యాగం చేశాడు, ఎవరి గురించి ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆ భయంకరమైన మరణ శిక్ష కదండి పొందాడు. ఎవరి గురించి అండి? మన గురించి కాదా? నాలో ఏ పాపం ఉందని మీలో ఎవరైనాను రుజుపించగలుగుతారని ఆయన సవాలు చేసినప్పుడు ఎవరు ముందుకు రాలేదు. ఏ పాపం ఆయన లేదు, ఏ ద్వేషం ఆయన లేదు, ఏ వ్యతిరేకమైన లేదు. ఆయనలో పాపం ఉందని ఎవ్వరు కూడా రుజుపించలేకపోయారు, చూపించలేకపోయారండి. ఆయన నీ పాపము నా పాపము ఆయన మీద వేసుకొని మనందరి పాపం ఆయన మీద మోయబడి వదక తేబడిన గొర్రె వలె కదండి ఆయన మౌనము పాటించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నోరు తెరవలేదండి.
ఈరోజు పాస్టర్ గారు మరందరూ చేతులు ఎత్తండి అని అంటే ఎవరైనా చేతులు ఎత్తారా? అసలు ఏంటి ఆయన చిత్తం నెరవేర్చటం అండి? నువ్వు రక్షించబడి అనేకలు రక్షించటమే ఆయన చిత్తం నెరవేర్చబట్ట. నువ్వు బాగుపడి అనేకలను బాగు చేయటమే. నువ్వు దీవించబడి నేను దీవించబడని కొంతమందికి చెప్పటమే. హల్లెలూయా, హల్లెలూయా. అసలు దేవునిని ఎందుకు ఏర్పరచుకున్నాడు? దేవుని ఎందుకు రక్షించుకున్నాడు? దేవుని నీ గురించి ఎందుకు ఆయన ప్రాణం పెట్టాడు? అది కూడా మనకు తెలియకపోతే ఇంక ఉపయోగం ఏంటండి? కదండి. 20 సంవత్సరాల క్రితము నేను పాపములో, శాపములో, రోగములో కొట్టుకొని పోతున్న నన్ను, భయంకరమైన మరణ స్థితిలో ఉన్న నన్ను దేవుడు దర్శించి రక్షించుకొని కాపాడుకున్నాడు. ఎందుకో తెలుసా? ఒరే నిన్ను కాపాడాను రా, నువ్వు అనేకులను కాపాడు. ఎందరో నశించిపోతున్నారు వాక్యం తెలియక, ఎందరో నా ప్రేమ తెలియక నశించిపోతున్నారు, నా ప్రేమ వాళ్ళకి తెలియపరచో అని ప్రభు నన్ను రక్షించుకొని అనేకలు రక్షించుటకు దేవుడు నాకు సహాయం చేశాడు. అలాగనే మీరేం చేయాలి? మీరు కూడా అనేకలు రక్షించేవారుగా ఉండాలా. దేవునికి స్తుతి కలుగునుగాక. నువ్వు చనిపోబోయే ఒక ఆత్మను రక్షించాలా? ఒక ఆత్మకైన దేవుని వాక్యం తెలియాలి నీ ద్వారా. అది తెలియకపోతే నువ్వు భూమి మీదకి ఎందుకు వచ్చావో, దేవుడిని ఎందుకు పుట్టించాడో, 78 సంవత్సరం ఎందుకు కాపాడాడో నీ బతుకే అర్థం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అర్థం లేదండి. దేవుడిచ్చిన ఆయుష్కి, మనం బ్రతికిన దినాలకి అర్థం లేదన్నమాట. దేవునికి మహిమకు. చూడండి, ఆయన ఎప్పుడైతే తన ప్రాణాన్ని విడిచాడో, చదువు ఇక్కడ ఏమంటున్నాడో, శతాధిపతి అది జరిగినది చూసి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడయి ఉన్నాడు. హల్లెలూయా. శతాధిపతి అంటున్నాడు, నిజముగా ఆయన నీతిమంతుడే. ఎవరైనా ప్రాణము తీయలేదు, ఆయన శరీరం నల్లగొట్టారు, ఆయన ఒళ్ళంతా గాయాలు పరిచారు, కానీ తన ప్రాణము తీయటానికి ఎవరికి అధికారం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తనంతట తన దాన్ని పెట్టగలడు, తనంతట తన తన ప్రాణాన్ని పొందగలడు. ఎందుకు తెలుసా? ఆయన సర్వాధికారి. హల్లెలూయా. ఈ భూమికి ఆకాశానికైనా సృష్టికర్త, సృష్టికర్త. దేవునికి మహిమ కలుగును గాక. శతాధిపతి ఆశ్చర్యపడిపోయి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇతను నిజముగా కదండి దేవుని కుమారుడే, ఇతని మాట సత్యమే.
దేవునికి స్తుతి కలుగును గాక. సృష్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు తన ప్రాణాన్ని వదిలిండో సృష్టి మొత్తం కూడా గడగడ గడగడగడ వణికిందండి. చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 27:50 వచనం చూడండి. యేసుక్రీస్తు వారు ప్రాణం వదలగానే ఈ సృష్టి మొత్తం ఎలా వణికిపోయిందో. ఈరోజు మానవాడికి భయం లేదు, మానవాడికి భయం లేదండి. సృష్టి మొత్తం గడగడగడ వణికిపోయింది.